అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి. ఆ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. అంబేద్కర్ గారు భారతదేశంలో ఎందరో పీడిత, తాడిత, వివక్షకు గురవుతున్న తరతరాల తలల రాతల్ని మార్చిన ఏకైక నాయకుడు బిఆర్ అంబేద్కర్ గారు. వారు ఇవాళ మన దేశంలోనే మేధావి కాదు, ప్రపంచంలోనే మేధావి. ప్రపంచంలోనే మేధావిగా వారు కీర్తించబడుతున్నారు. ప్రపంచంలో అన్ని దేశాలలో కూడా వారి యొక్క బర్త్డేలు మరి వర్ధంతిలు జరపడం జరుగుతూ ఉంది. ఈ భారతదేశంలో పుట్టినందుకు మనమంతా గర్వపడవలసినటువంటి విషయం. ఇవాళ తను రాసిన రాజ్యాంగము ఎంతో గొప్పది. ప్రజాస్వామ్య ఈ దేశంలో వారి రాజ్యాంగం, వారి చట్టాలు అన్నీ కూడా అద్భుతమైనటువంటి ఉన్నాయి. ప్రతి సమస్యకు రెమెడీ ఉంది వాటిల్లో. కానీ ఇవాటి ప్రభుత్వాలు, ఇవాటి నాయకులు, ఇవాటి ఉద్యోగులంతా కూడా, ఉద్యోగులు, రాజకీయ నాయకులు ఒక్కటైపోయి ప్రజల్ని పీడించడం స్టార్ట్ చేస్తున్నారు. రాజ్యాంగాన్ని వాళ్ళ అవసరాలకు వాడుకొని ప్రజల్ని నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇవాళ రాజకీయ నాయకులు, ఉద్యోగులు ఒక్కటై నువ్వు అట్లా రా, నేను ఇట్లా రా అని చెప్పేసి ప్రజల్ని ముప్పు తిప్పులు పెడుతున్నారు. మరి ఇలాంటి నాయకుల్ని మనం ఎన్నుకోవద్దు. మనకు ఒక అద్భుతమైన ఆయుధాన్ని మనకు అంబేద్కర్ గారు ఇచ్చారు, అది ఓటు. ఆ ఓటుని మనము ఏవేవో ప్రలోభాలకి లొంగి, మరి వాడు మావోడని, మా కులపోడని, మా ఇంటికి దగ్గర ఉంటాడని, మా ఫ్రెండ్ అని, ఇంకా ఏదో అని, ఇంకేదో అని, వాడు ఏదో డబ్బు ఇచ్చారని, వాళ్ళు మందు పోసారని, మాంసం పోసారని, ఇంకా రకరకాల ప్రలోభాలకు గురి చేశారని వారికి మనం ఓటు వేసినట్లయితే మనము పాడవడమే కాకుండా మన పిల్లల్ని పాడు చేసిన వాళ్ళం అవుతాం, మన భవిష్యత్ తరాలను పాడు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి మన భవిష్యత్ తరాల భవిష్యత్తు నాశనం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి మనం వేసే ఓటును మనము ఎవరో ఈ ఎన్నికల అంగట్లో నిలబడ్డ ఎవరినో ఒకరిని చూజ్ చేసుకోవడం కాకుండా, హంగామా ఆర్భాటం చేసే వాళ్ళలో ఎవరినో ఒకరిని చూజ్ చేసుకోవడం కాకుండా, వాళ్ళు నోట్లు పంచి ఎక్కువ నోట్లు ఎవరు పంచుతారో వాళ్ళకి ఓట్లు వేయడం కాకుండా, మన మధ్యలో ఉన్నటువంటి ఒక మంచి నాయకుడిని, మనకు ఇతనైతే బాగా సేవలు చేయగలుగుతాడని మనమే ఒక నాయకుని సెలక్షన్ చేసుకుని నిలబెట్టి ఆ నాయకుని గెలిపించుకున్నట్లయితే మన బతుకులు బాగుపడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎన్నికలనే అంగట్లోకి డబ్బు మూటలు పట్టుకొని, డబ్బు సంచులు పట్టుకొని వచ్చే వాళ్ళకి ఇట్లా మనం ఓట్లు వేసినట్లయితే వాళ్ళు మనకి ఏ విధమైన సేవ చేయరు. వాళ్ళు దోచుకోవడం, దాచుకోవడం, దోచిపెట్టడం కోసమే వస్తారు తప్ప మనకు సేవలు అందించడం కోసం కాదు. ఇవాళ ఉద్యోగులు, రాజకీయ నాయకులు ఒక్కటైపోయి నానా రకాల ఇబ్బందుల్ని ఇవాళ ప్రజలకి కల్పిస్తూ ఉన్నారు.
చట్టాలని అమలు చేయకుండా, చట్టాల పరిధిలో వాళ్ళు జీవించకుండా, చట్టాలని వాళ్ళ జేబు సంస్థగా చేసుకొని ఇవాళ న్యాయస్థానాలను కానీ పోలీస్ వ్యవస్థను కానీ అన్నింటినీ వాళ్ళు ప్రభావితం చేస్తూ ఉన్నారు. ఇలా ప్రతి వ్యవస్థను కుళ్ళిపోయేలాగా చేస్తున్నారు. కాబట్టి మనం మంచి లీడర్ని ఇట్లా ఎన్నుకున్నట్లయితే, మంచి నాయకుడిని ఇట్లా ఎన్నుకున్నట్లయితే మంచి పాలన మనం పొందగలుగుతాము. తద్వారా మనకు బంగారు భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. రేపు పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా మనకు దగ్గరనే ఉన్నాయి. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మనం సరైన నిర్ణయం తీసుకొని సరైన నాయకుడిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటేనే, అట్లా ఎన్నుకున్నప్పుడే మనము అంబేద్కర్ గారి కలల్ని మనం నిజం చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి అంబేద్కర్ గారు ఈ దేశం ఎంత స్వచ్ఛ శ్యామలగా ఎంత అద్భుతంగా ఉండాలని ఆయన కలలు కన్నారో ఆ దాన్ని మనం నిజం చేయాలి. ఆయన కళని మనం నిజం చేయాల్సిన బాధ్యత మనపైననే ఉంది. కాబట్టి మన పిల్లల భవిష్యత్తును మనం పాడు చేయకుండా, ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా మనం మన ఓటును స్వేచ్ఛగా మనం వేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై.